నమస్తే, ఎస్వీటీవీ న్యూస్ కి స్వాగతం.
ఈరోజు ఉదయము రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలము పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబ లింగమయ్య పైన దాడి జరిగింది. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన కొడుకు రమేషు, రమేష్ కొడుకు ఆదర్శు, నాయుడు, ఆదిత్య, సురేషు మరియు నవకాంత్ వీళ్ళందరూ కలిసి లింగమయ్యను రాడ్లతో తలపైన మోదడంతో చాలా తీవ్రమైన గాయాలతో అతన్ని ధర్మవరం ఆసుపత్రికి తీసుకొని పోయినారు, ప్రభుత్వ ఆసుపత్రికి. అక్కడ వాళ్ళు చేతులు ఎత్తడంతో మేమేమీ చేయలేని పరిస్థితి అనడంతో అనంతరంలో సవేరా ఆసుపత్రికి తీసుకొని పోయినారు. సవేరా ఆసుపత్రిలో కూడా విషమ పరిస్థితి ఉంది, అతను బతకడం కష్టమని కూడా చెప్పినారు. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే అతను చనిపోయినాడనేది తెలుస్తూ ఉంది. మొన్న పరిటాల శ్రీరాము పాపిరెడ్డిపల్లిలో రమేష్ ఇంట్లో కూర్చొని మండలానికి ఒకరిని చంపితేగానీ వైఎస్ఆర్ వాళ్ళకు భయం పుట్టదనే మాట మాట్లాడడము, అదేవిధంగా సుధాకర్ యాదవ్ ఎస్ఐ, రామగిరి ఎస్ఐ ఏకపక్షంగా ఏకపక్షంగా వీళ్ళకి మద్దతు తెలపడము, ఏకపక్షంగా వీళ్ళ వీళ్ళకి మద్దతు తెలపడం, వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నింటినీ కూడా ఆయన వెనకేసుకొని రావడము, మరి మేము ఏం చేసినా చెల్లుతుందనే ఒక ధైర్యంతో పాపిరెడ్డిపల్లిలో జయచంద్రారెడ్డి ఇంటి మీద మొన్న రాత్రి, అంతకుముందు రోజు రాత్రి కూడా దాడులు చేసినారు. ఆ దాడులు చేసిన విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే సిఐ గారికి చెప్తే కానిస్టేబుల్ పంపిస్తే కానిస్టేబుల్ని కూడా దుర్భాషలాడుతూ.